మరి మా సోదరులు ఇందాకే అడిగారు అధ్యక్ష, మహిళలకు ఎంపవర్మెంట్ కోసం మీ ప్రభుత్వం ఏమైనా చేస్తా ఉందా అని అడిగారు అధ్యక్ష. గతంలో 14, 19లోనే కాదు అధ్యక్ష, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజులే మహిళా ఎంపవర్మెంట్ అనేది మహిళా పక్షపాతం అనే విషయం మీకు అందరికీ తెలుసు. మహిళలంతా ఈరోజు ఇన్ని రంగాల్లో ఉన్నారంటే ఆ ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. 14, 19లోనే మేము గ్రూప్స్ పెట్టాం, మహిళలకి ఎంపవర్మెంట్ కోసం వాళ్ళకి సపరేట్గా నిధులు కేటాయించాం. ఆ రోజే కుట్టు మిషన్ల ద్వారా కావచ్చు, గ్రూప్స్ ద్వారా, డ్వాక్రా గ్రూపుల ద్వారా కావచ్చు, అనేక విధాల సంక్షేమ పథకాలు కూడా మేము అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఒక్క చిన్న విషయం అధ్యక్ష, మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, ఏం అధ్యక్ష, పేర్లు మార్చుకోవడం తెలుసు. ఆ కాపు భవన్లు 3 భవన్లు 70-80% అయిపోయినాయి అధ్యక్ష, అయిపోయినాయి అధ్యక్ష. మరి రంగుల రెడ్డికి రంగులు మార్చుకోవడము, పేర్లు మార్చుకోవడము పెట్టి ఆ పూర్తి చేయడం ఇష్టం కదా అధ్యక్ష.
Please please please
కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు, గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో ఉండండి ఉండండి మాట్లాడుతున్నాం కదా, మాట్లాడిన తర్వాత మాట్లాడండి. నేను కూర్చుంటా, మాట్లాడండి. ఏం చేశారో చెప్పండి, చెప్పమనండి అధ్యక్ష, చెప్పమనండి.
please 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 మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
రంగులు మార్చినంత ఈజీ కాదు అధ్యక్ష, భవనాలు కట్టి పిల్లలకి అంకితం, కాపులకు అంకితం చేయాలంటే.
Please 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 please
అదే విధంగా అధ్యక్ష, మరి ఇంకా బ్రాహ్మణ కార్పొరేషన్లకి చెప్తామా అధ్యక్ష. బ్రాహ్మణ కార్పొరేషన్లు 2015-16లోనే నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష. అధ్యక్ష మాట్లాడతారా? నేను కూర్చుంటా, మాట్లాడమనండి.
మేడం మీరు మాట్లాడండి.
మరి ఏంటి వినాలి కదా అధ్యక్ష.
సరే,
వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అధ్యక్ష? అధ్యక్ష ఏదైనా నిజాలు చెప్తే ఇలా మాట్లాడతారు, నిజాలు చెప్పితే ఇలా మాట్లాడతారు అధ్యక్ష. మరి రండి, చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష, మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం.
please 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 madam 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 మీరు మాట్లాడండి.
ఏం మాట్లాడుతున్నా చెప్పండి, మీకు ఏం కావాలి?
అమ్మా మాట్లాడండి.
మేము చేసిందే చెప్తాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
అధ్యక్ష, మేము గతంలో ఏం చేసామో చెప్పాం, 14, 19లో ఏం చేసామో చెప్పాం, 19, 24లో ఏం చేసామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష. వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మేము 15, 16లో ఏర్పాటు చేసాం అధ్యక్ష.
Please please silent please
బీసీలు కాదు ఇది అధ్యక్ష.
EBC
మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే బ్రాహ్మణ corporation ఏర్పాటు చేసింది 2015-16లో చేశాం.
please please
1,41,220 మందికి బ్రాహ్మణులకు 216 కోట్ల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
అదేవిధంగా మేము అనేక సంక్షేమ పథకాలు కూడా ఇవ్వబోతున్నాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. భారతీయ విద్యా పథకం 1వ తరగతి నుంచి పీజీ చదువుకునే విదేశీ పిల్లలకు ఆర్థిక సహాయం. మరి అదే విధంగా గరుడ పథకం, కళ్యాణమస్తు పథకం, వేదవ్యాస పథకం, గాయత్రి పథకం, వశిష్ఠ పథకం, ద్రోణాచార్య పథకం, చాణక్య పథకం అధ్యక్ష. ఇది 2019-24 సంవత్సరాల్లో మధ్య బ్రాహ్మణ కార్పొరేషన్ కు తెలిపిన ఏ పథకము కూడా అమలు పరచలేదు అధ్యక్ష. బ్రాహ్మణులకు కూడా ఏ పథకం కూడా అమలు పరచలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. 24-25 ఆర్థిక సంవత్సరానికి అధ్యక్ష మేము 271 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది టోటల్ బడ్జెట్ 214. ఎకనామిక్ సపోర్ట్ కి అంటే స్వయం ఉపాధి పథకం ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
Please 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 please. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష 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 2014-19 వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
మీరు ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి. Madam madam
నేను చెప్తున్నాను వినండి సార్. అధ్యక్ష, వీళ్ళు నిజాలు మాట్లాడితే నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష. నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
please please
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైనా తప్పు మాట్లాడాలంటే చెప్పమనండి. ఎందుకు అధ్యక్ష ఇలా మాట్లాడుతున్నారు? కాపుల ద్రోహి, బ్రాహ్మణ ద్రోహి చేతులు మేము మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
please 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మేము అలాగే మాట్లాడామా? రెడ్ల అధ్యక్ష, రెడ్లకు కూడా ద్రోహం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
నిజంగా అధ్యక్ష కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కూర్చోమనండి, నేను చెప్తా అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్ లో అధ్యక్ష, ఇప్పుడు బడ్జెట్ లో మేము ఈబీసీ కార్పొరేషన్లకు, కమ్మ కార్పొరేషన్లకు టోటల్ అమౌంట్ పర్ స్కీమ్.
ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
ఒక్కసారి వినండి, వినకుండా ఏంటండి సార్? అమ్మ ఉండండి, వాళ్ళు అమ్మ వాళ్ళకి మన ఆన్సరు జీర్ణించుకోలేక ఇలా అరుస్తున్నారు.
మీరు ముగించండి, కూర్చోండి.
నిజాలు చెప్తున్నాం కాబట్టి అరుస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష మేము కమ్మ కార్పొరేషన్ కి అధ్యక్ష, కమ్మ కార్పొరేషన్ కి అమ్మ టోటల్ గా వచ్చి టోటల్ స్కీమ్స్ అధ్యక్ష, టోటల్ స్కీమ్స్ కి అధ్యక్ష 1820 కోట్లు అధ్యక్ష.
Please madam, madam, 1 minute, 1 minute. ఒకళ్ళు చెప్పండి, ఒకళ్ళు చెప్ప, అరే ఒక్కళ్ళు చెప్పండి అయ్యా. అరే మీరు సీట్లో కూర్చొని చెప్పండి, ఒకళ్ళు చెప్పండి. మీరు సీట్లోకి వెళ్ళి ఒకళ్ళు చెప్పండి. మేడం ఒక్క 1 మినిట్, 1 మినిట్. మీరు ఎవరైనా మాట్లాడండి, ఒకరు మాట. హలో డిప్యూటీ ఎల్ఓపి గారు, అప్రేట్ గారు, అప్రేట్ గారు మీరు మాట్లాడండి. సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. నా సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు madam 1 minute, 1 minute. Hello Trimurtulu గారు, ఒకళ్ళు మాట్లాడండి, ఒకళ్ళు మాట్లాడండి. కూర్చోండి, అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి అందరూ, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నువ్వు ఒక్కరు మాట్లాడుతున్నారు కదా, ఒక్కరు మాట్లాడుతున్నారు, మాట్లాడండి. త్రిమూర్తులు గారు మాట్లాడండి.
అధ్యక్ష, ఈరోజు మంత్రిగా మరి వారు సమాధానం అడిగినప్పుడు
అరే అరే మీరు మాట్లాడిన దానికి మీద ఏదో అభ్యంతరం చెప్తున్నారు. మీరు మాట్లాడిన దాని మీద అభ్యంతరం ఏదో చెప్తున్నారు. No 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 no, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. చెప్పండి త్రిమూర్తులు గారు, చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి, ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మందులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది
కూర్చోండి, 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 కూర్చోండి. ఓకే కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి, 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 మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు మీరు మీ మీ కూర్చోండి, కూర్చోండి. మీ మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మీరు మాట్లాడినటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ ఆడ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఏదవుతుందో అది మీరు ఉపసంహరించుకోండి. అది రికార్డుల నుంచి తొలగించండి, అది రికార్డుల నుంచి తొలగించండి.
అంతా పడింది అధ్యక్ష, తప్పు కాదు అధ్యక్ష.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గంజాయి దొరుకుతుందా లేదా అధ్యక్ష? గతంలో ఎప్పుడన్నా ఉన్నిందా అధ్యక్ష?
ఆ డబ్బులతో మేడం గారు వినండి వినండి, మంత్రి గారు వినండి, వినండి వినండి, ఆ డబ్బు
ఎప్పుడన్నా ఉన్నిందా చెప్పండి. వాళ్ళకి నిజాలు చెప్తే జీర్ణించుకోలేరు. వాళ్ళ పిల్లలు కూడా రేపొద్దున గంజాయికి అలవాటు పడతారు అధ్యక్ష.
వినమ్మా వినమ్మా, ఇప్పుడు కూర్చోండి కూర్చోండి, నా కూర్చోండి.
వాళ్ళ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడతారు, డ్రగ్స్ అలవాటు.
మంత్రి గారు మీరు ఉండండి ఉండండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మీరు మైక్లో మాట్లాడండి, వినపట్ల మైక్లో మాట్లాడండి, ప్లీజ్ ప్లీజ్, కూర్చోండి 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి మేడం, వన్ మినిట్ కూర్చోండి, తర్వాత మాట్లాడండి, ఇలా ఇలా మాట్లాడు. ఇస్తావు ఎందుకు పైకి? నేను మాట్లాడతానా, కూర్చోండి, మాట్లాడితే కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి, నేను మాట్లాడదాం, కూర్చోబెట్టండి, మాట్లాడదాం, కూర్చోబెట్టండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎందుక పైకెక్కుతావు, ఎందుక ఏం పని పైకెక్కుతావు? కింద నుంచి మాట్లాడు, కింద నుంచి మాట్లాడువా, కింద నుంచి మాట్లాడు. నేను నేను వినండి వినండి వినండి.